Welcome to A P Today News. విశాఖకు వచ్చిన మంత్రి అచ్చెన్నాయుడుకు మరియు రామ్మోహన్ నాయుడులకు మెగా డీఎస్సీ ఇచ్చినందుకు మెగా గజమాలతో ఘన స్వాగతం. కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం మొదటి సంతకం మెగా డీఎస్సీ మరియు అన్న క్యాంటీన్లపై పెట్టినందుకు ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయ హేమంత్ కుమార్ క్రేన్తో మెగా గజమాల వేసి సత్కరించారు. గ్రూప్ టూ రెండు నెలల వాయిదా వేయాలని, గ్రూప్ వన్ మరియు డిప్యూటీ డీఈఓ ఉద్యోగాలకు వన్ is to హండ్రెడ్గా ఫలితాలు ఇవ్వాలని, ఉద్యోగ వయోపరిమితి ఏపీపీఎస్సీకి ఏపీడీఎస్సీకి నలభై ఏడు సంవత్సరాలకు పెంచి, కానిస్టేబుల్ అభ్యర్థులకు గ్రేస్ మార్కులు వేసి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండున రాత పరీక్ష రాసిన వారికి న్యాయం చేయాలని కోరారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.